జై శ్రీరామ్. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఆదాయ వ్యయ రాజపూజ అవమానాల గురించి తెలుసుకుందాం. ఉగాది వచ్చిందంటే ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం మనకి ఎలా ఉంటుందని ఆతృతగా ఉంటారు. ఇప్పుడు మనం ఆదాయం, వ్యయం, రాజపూజ, అవమానాల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి వారు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారు ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటక రాశి వారు ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి వారు ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్య రాశి వారు ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరు. తులారాశి వారు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనుస్సు రాశి వారు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకర రాశి వారు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఎనిమిది. మీనరాశి వారు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్య విశ్వగాయత్రి వాస్తు జ్యోతిష్యాలయం వి అనిల్ కుమార్ సిద్ధాంతి గారు, మచిలీపట్నం. మీకు ఎటువంటి సమస్యలకైనా, జాతక దోషాలు, వాస్తు దోషాలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. వివాహాది కార్యక్రమాలు, విద్య, వైద్య, ఆరోగ్యం, విదేశీయానం, ప్రేమ వివాహం, ఎటువంటి సమస్యలకైనా ఆయన ఫోన్ ద్వారానే మీకు కొంతవరకు సొల్యూషన్ లభిస్తుంది. తప్పకుండా కాల్ చేయండి. విశ్వగాయత్రి వాస్తు జ్యోతిష్యాలయం వి అనిల్ కుమార్ సిద్ధాంతి గారు, మచిలీపట్నం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా నన్ను ఎంకరేజ్ చేయండి. జై శ్రీరామ్. నేను మీ chinni Kolluru. సర్వే జన సుఖినో భవంతు.